ఏడు చూడండి, మా బన్నీగాడు పొద్దున్నే లేచిపోయి తలుపు తీసేయమంటున్నాడంట, బయటికి వెళ్ళిపోతాడంట. బయటికి వెళ్ళాడు ఇష్టం వచ్చినట్టు గంతులు వేసేయడానికి. చూడండి తలుపు తీయమని ఎన్ని గంతులు వేస్తున్నాడో. మేము లెగలేదని లేపేసేసి ఓ గోలగోల చేసేస్తున్నాడు. ఆడు చూడండి ఆడి వేషాలు. ఇప్పుడు బయటికి వెళ్ళిపోయి బయటంతా కూడాను వాడి ఇష్టం వచ్చినట్టు తిరిగేయాలన్నమాట. మేము బయటికి వెళ్ళనివ్వట్లేదని వాడి ఇష్టం వచ్చినట్టు నాటకాలు వేసేస్తున్నాడు. బన్నీ అక్కొచ్చిందా? మా పాప బయట వాకిలు తుడుస్తుంది, అందుకని ఓ రాగాలు తీసేసుకుంటా చూడండి కిటికీ దగ్గరికి వచ్చిందని వాడు. దా వచ్చి వచ్చి దా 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 నడు వెళ్దాం నడు దా.